ందరికి నమస్కారం మరొక పత్రం గణపతి పత్రిక మరొక పత్రం మరం అనమాట మరం మరం అంటాం మనం మరోం మరొకం అని పిలుస్తారు తమిళ్లో మరొక పత్రం పాలచంద్రాయ మరో మరొక పత్రం పూజయామి అని మరో పత్ర మరో పత్రం వేయాలన్నమాట వినాయకుడికి అది పూజా విధానంలో సో దీని ఔషధ గుణాలు ఏంటంటే ఈ మోనోపాస్ స్టేజ్ స్త్రీలు నలభై దాటి యాభై ఆ మధ్యలో మోనోపాస్ స్టేజ్ వస్తుంది ఆ స్టేజ్లో ఏంటంటే సమయానికి ఆగా నెల రెండు మూడు సార్లు వచ్చేయడం అంటే ఆ ఋతు సమస్యలు ఉంటాయి మోనోపాస్ స్టేజ్లో సమస్యలు కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంటాయి దానికి ఏంటంటే దాని నుంచి బయటపడడానికి చాలా విటమిన్లు అన్నీ అవన్నీ వేసుకుంటారు కానీ ఏంటంటే పూర్వం మన స్త్రీలు ఈ మరువంతో టీ చేసుకున్నారనమాట ఆ మోనోపాస్ స్టేజ్ వచ్చినప్పుడు ఆ ఋతుక్రమం ఇంకా ఆగిపోవడం కోసం మరువం టీ మరువం టీ అని చేసుకున్నారు ఆ టీ ఫార్ములా ఏంటంటే వంద గ్రాములు మరం ఎండబెట్టి పొడి చేసుకున్నారు ఆ వంద రాముల పొడిలో పది గ్రాములు మిరియాలు ఇరవై గ్రాములు ఉసిరి పొడి ఈ మూడే ఫార్ములా వంద గ్రాములు మరువం ఆకు పొడి ఆ పది గ్రాములు మిరియం పొడి ఇరవై గ్రాములు ఉసిరి పొడి ఇవన్నీ కలిపేసి ఒక శిక్షుకొని ఒక కప్పు నీళ్ళు కప్పు అంటే వంద మిల్లీ లీటర్లు హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో పావు స్పూన్ వేసి మరగబెట్టి బెల్లం వేసి ఆ టీ తాగే రోజు ఒక ఫార్టీ డేస్ ఒక నెల మండలం మండలం అంటే నలభై ఒక్క రోజు ఆ రోజు పొద్దున్న టీ తాగితే ఎక్కడితో మెన్సెస్ ఆగిపోయేది అనమాట ఇంక ఇంకొచ్చేది కాదు ఫార్టీ డేస్ తర్వాత ఫార్టీ ఫైవ్ తర్వాత ఇంకా ఆ ఋతుక్రమం గా వాళ్ళకి ఆగిపోయేది ఆ తర్వాత అంటే ఆ గర్భాశయ సమస్యలు గర్భాశయ క్యాన్సర్లో లేదా గర్భాశయ కంతులు ఇలాంటివి ఏం వచ్చాయి కదా వాళ్ళకి అలా ఋతు సమస్యల నుంచి అంటే మోనోపాస్టేజ్ నుంచి బయటపడడం కోసం ఈ టీ అద్భుతంగా పనిచేస్తుంది గాల్ బ్లాండర్ స్టోన్ అంటే పిత్తాశయంలో రాళ్ళు పెద్ద సమస్య అందరికీ పిల్లలు కూడా పిత్తాశయంలో రాళ్ళు వచ్చేస్తున్నాయి అంటే మనం తినే ఫుడ్డు ఈ పెరుగులో ఉండే బ్యాక్టీరియాలు ఈ ఈ ప్రెజలెట్ ఫుడ్లో ఉండే బ్యాక్టీరియాస్ అవన్నీ ఏంటంటే సింథటిక్ నుంచి తయారు చేసిన బ్యాక్టీరియాస్ అనమాట మామూలుగా బ్యాక్టీరియా అనేది పొద్దులుపొట్టి ఛాన్స్ తెచ్చిపోవాలి ఇప్పుడు ఏంటంటే ఈ సింథటిక్ నుంచి తీసిన మ్యూటేషన్ చేసి చేసిన బ్యాక్టీరియా అనమాట అందుకు పెరుగు వారమైన అయినా తెలుగులో బ్యాక్టీరియా ఉంటుంది బ్యాక్టీరియా చావదు యాక్చువల్ బ్యాక్టీయనది కూడా ఛాన్స్ తెచ్చిపోవాలి అలా ఏంటంటే ఈ మ్యూటేషన్ బ్యారీ బ్యాక్టీరియా అంటే రోజుల రోజులు బతికి ఉంటుంది అనమాట ఉండడం వల్ల అవన్నీ ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి నిల్వ ఉంటాయి సో అది లోపలికి వెళ్ళి ఆ బ్యాక్టీరియా చేరిపోయి వీళ్ళకి ఏంటంటే రకరకాల సమస్యలు ఈ ఆర్గాన్స్ అన్నీ ఈ జీర్ణాశయం పిత్తాశయం కిడ్నీలు ఇవన్నీ ఇబ్బందులు డ్యామేజ్ అవుతుంది అనమాట అయితే ఏది అయినప్పటికీ పిత్తాశయంలో రాళ్ళు ఏర్పడడానికి చాలా కారణాలు ఉంటాయి సమయా సందర్భం లేకుండా భోజనం చేయడం ఎక్కువ జంక్ ఫుడ్స్ నాన్ వెజెస్ ఏంటైనా ఏదో కారణం వల్ల ముందు రాళ్ళు ఏర్పడతాయి ఈ రాళ్ళు పోవడానికి ఇంగ్లీష్ వైద్యంలో జస్ట్ టెంపరీ పెయిన్ రిలీఫ్ ఇస్తారు ఒక ఒక ఆప్షన్ అది రెండోది ఏంటంటే బ్లాడర్ తీసేయడం తప్ప రెండో ఆప్షన్ లేదు సో ఆ పిత్తాశయంలో రాళ్ళు పోవడానికి ఆపరేషన్ లేకుండా ఆపరేషన్ అంటే రాళ్ళు తీయరు మొత్తం ఆ పిత్తాశయం మొత్తం తీసిపడేస్తారు తీసేస్తే ఇంకా తర్వాత ఎప్పటికీ ఇంకా జీర్ణ సంబంధం గ్యాస్ టబుల్లు అవి ఏదో ఒకటి లాంగ్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఎందుకంటే ఉన్న వేయాలని పీకోకుండా ఆ దాని దాని నుంచి ఆ రాళ్ళు పోయే మార్గాలు మనకు బోల్డ్ ఉన్నాయి ఆ మార్గంలో ఈ మరం ఆకులు ఒక వంద రాములు ఎండబెట్టేసి వంద రాములు మరమాకులు పది గ్రాములు యాలకులు పది గ్రాములు మిరియాలు ఇవన్నీ పొడి కొట్టి పొడి చేసుకోండి పొడి చేసుకొని అరకప్పు నీళ్ళల్లో పావు చెంచా పొడి వేసి మరగబెట్టి బాగా కొంచెం బెల్లం వేసి రోజు పొద్దున్నే పరగడుపున ఎంటీ స్టమక్ ఏమేమి లేకుండా ఖాళీ కడుపుతో తాగాలన్నమాట రోజు పొద్దున్నే తాగండి ఒక నైంటీ డేస్ అంటే గాలిలో స్టోన్స్ కిడ్నీ స్టోన్స్ అంతా ఈగ పోవు టైం టేకింగ్ అంటే లోపల ఉండే బయల్ పిగ్మెంటేషన్ అది పె రసం స్టోన్స్గా ఫామ్ అయిపోద్ది అన్నమాట ఏంటంటే అది మళ్ళీ సహజంగా కరగాలంటే ఈ ఈ పెత్తం బ్యాలెన్స్ అవ్వాలంటే అందుకేంటే ఈ టీ తాగడం వల్ల ఒక నలభై రోజులు తొంభై రోజులు తాగితే ఆ పెత్తాశయంలో రాళ్ళు పోతాయి అప్పుడు మళ్ళీ స్కాన్ చేసి చూసుకోండి రాళ్ళు ఏ పూర్తిగా పోయా కొంచెం కరిగి ఉండిపోయా అంటే మళ్ళీ ఇంకో నైంటీ డేస్ అలా మీకు పెత్తాశయంలో రాలిపోవడానికి ఆరు నుంచి తొమ్మిది నెలలు పడుతుంది కాబట్టి మీరు ఈ ఈ పొడి చేసుకుని చక్కగా ఇంట్లో ఉంచుకొని రోజు పొద్దున్నే టీ తాగండి ఎక్కడున్నా సరే ఫార్టీ డేస్ నైంటీ డేస్ తాగి ఒకసారి స్కాన్ చేసుకోండి పెత్తాసన రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట మనకి ఇళ్ళల్లో అందరికీ తరచూ పెద్ద ప్రాబ్లం ఏంటంటే కడుపు నొప్పి సడన్గా వచ్చేయడం అది ఎందుకు వచ్చింది తెలియదు సడన్గా వస్తుంది ఏదో ఫుడ్ ప్రాబ్లం ఏదో ఒకటి ఏ కారణం చేత సడన్గా కరెంట్ పిల్లలు ఎక్కువ కడుపు నొప్పిలు ఉంటాయి లేదా మోషన్స్ కడుపు నొప్పి వచ్చి మోషన్ అయిపోతుంటుంది మనం వెంటనే అటు పరిగెట్టలేదు మామూలుగా ఏంటంటే మీరు సింపుల్గా ఈ జిల్లేడు పాలు ఇలా ఆకు తీస్తే పాలు పడతాయి ఆ పాలు ఏంటంటే ఒక ప్లేట్లలో అన్ని ఆకులు విరిచి పాలు అనుకోండి ఆ ప్లేట్లో ఒక కొన్ని పాలు ఒక ఫిఫ్టీఎంఎల్ వరకు పాలు కలెక్ట్ చేసి ఒక ప్లేట్లో అట్లా అన్నీ పెట్టేసానుకోండి ఎండిపోతాను ఎండిపోయి పొడి అయిపోతుంది తెల్లగా పొడి అయిపోతుంది ఆ పొడి దాచుకొని ఈ కడుపు నొప్పి విరోచనాలు ఉన్నప్పుడు ఒక చిటికెడు పొడి మజ్జిగలు వేసి తాగితే లేదా వేడి నీళ్ళు వేసి తాగా అనుకోండి వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది మోషం తగ్గిపోతాయి ఈ పొడి మీకు వంద సంవత్సరాలు ఉంటుంది ఒకసారి చేసుకున్న పొడి వంద సంవత్సరాలు మనకి ఎవరికైనా ఇవ్వచ్చు మనం అలా అనమాట అలా ఎలాంటి కడుపు నొప్పి అయినా కడుపు నొప్పి విరోచనలు ఉన్నప్పుడు చిటికర పొడి మధ్యలో ఇస్తే ఒక్క డోసు సింగిల్ డోసు తగ్గిపోతుంది అంత ఫాస్ట్గా పనిచేస్తుంది